మీరు Chava మూవీలో చూసిన శంభాజీ మహారాజ్ ని అతి దారుణంగా చంపిన నిజమైన ప్రదేశం ఇదే. ఇది Maharashtra లోని పూణే జిల్లా తులాపూర్ లో ఉంటుంది. మీరు సినిమాలో చూసినట్టే ఔరంగజేబు శంభాజీ మహారాజ్ ని ఎదురుగా వెళ్లి ఓడించలేక శంభాజీ మహారాజ్ సైన్యంతో లేనప్పుడు ఒకేసారి కొన్ని వేల మంది సైనికులను పంపించి బంధించి ఈ తులాపూర్ కి తీసుకొస్తాడు.
కా డు
అయితే ఔరంగజేబు శంభాజీ మహారాజ్ ని ఇక్కడ దాదాపు నలభై రోజులు చిత్రహింసలు పెడుతూ ఇస్లాంలోకి మారమని, తన రాజ్యాలను ఇవ్వమని కండిషన్స్ పెడతాడు.
డు
కానీ తన గోళ్ళని పీకినా, కళ్ళలోకి గుచ్చినా, ఇలా చాలా చిత్రహింసలు పెట్టినా కూడా మహారాజ్ లొంగిపోడు. కేవలం ఆయన నోటి నుంచి వచ్చేది ఒకే మాట, జై భవానీ. దాంతో ఔరంగజేబు తట్టుకోలేక ఆయనని ముక్కలు ముక్కలుగా నరికేసి ఇక్కడ ఉన్న నదిలో పడేస్తాడు.
డు
అయితే మళ్ళీ ఇక్కడ ఉండే ఊరి వాళ్ళు ఆ మహారాజు శరీర భాగాల్ని కలిపి అంత్యక్రియలు జరుపుతారు. తర్వాత ఇక్కడే ఆయన సమాధిని కూడా నిర్మిస్తారు.
రు.
అయితే ఈ ప్లేస్ లో మనకి శంభాజీ మహారాజ్ గారి సమాధి, ఇంకా ఆయన స్నేహితుడైన కవి కలాష్ గారి సమాధి, ఇంకా ఒక పురాతన శివాలయం కూడా కనిపిస్తుంది. నిజంగా ఈ Chava మూవీ వచ్చేంత వరకు మన భారతదేశంలో స్వరాజ్యం కోసం పోరాడి తన ప్రాణాలను సైతం వదిలిన ఒక మహాయోధుడు ఉండేవాడని తెలియకపోవడం మన సిగ్గుచేటు. సో నేను ఈ మూవీ చూసిన వెంటనే ఈ తులాపూర్ కి వెళ్లి శంభాజీ మహారాజ్ గారి పాదాలకు నమస్కరించి ఈ తులాపూర్ గురించి ఒక ఫుల్ వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టాను, చూడండి. అట్లనే తప్పకుండా కామెంట్ బాక్స్ లో జై ఛత్రపతి శంభాజీ మహారాజ్ అని కామెంట్ చేయండి.